నమస్తే అండి. నా పేరు doctor Bharath Adla, senior physiotherapist, chiropractor, osteopath and F D M therapist. యాక్చువల్గా ఈ వీడియో ఎందుకోసం అని అంటే, జనరల్గా ఒక కైండ్ ఆఫ్ పీపుల్ గురించి మాట్లాడుకోవడానికి, ఒక కైండ్ ఆఫ్ పేషెంట్స్ గురించి మాట్లాడుకోవడానికి ఆ, ఈ వీడియో చేస్తున్నా. ఇది వేరే వాళ్ళకి ఆ, కొంత అవేర్నెస్ లాగా ఉంటుంది. సో ఎలాంటి కైండ్ ఆఫ్ పీపుల్, ఎలాంటి టైప్ ఆఫ్ పేషెంట్స్ అని అంటే, జనరల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా కంప్లైంట్ ఉందనుకోండి, ఏదైనా నొప్పి ఏదో ప్రాబ్లమ్ ఏదో ఉందనుకోండి. సో ఈ టైప్ ఆఫ్ పీపుల్ ఏం చేస్తారని అంటే, ఫస్ట్ దీని గురించి డాక్టర్ దగ్గరికి రాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే గూగుల్ చేస్తారు. సో గూగుల్ చేసి, గూగుల్ చేయడం తప్పు కాదు, ప్రాబ్లం ఏమవుతుందో తెలుసుకోవడం మంచిదే, తప్పు కాదు. కానీ ఓవర్గా రీసెర్చ్ చేసేస్తూ ఉంటారు. ఓవర్గా రీసెర్చ్ చేసేసి ఈ పేషెంట్కి ఉన్న కంప్లైంట్ ఇంత అయితే, ఈ రీసెర్చ్ తర్వాత వీళ్ళు ఊహించుకునేది ఇంత, అలా ఉంటుంది వీళ్ళది. సో వీళ్ళు ఏం చేస్తారనంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న కంప్లైంట్ గురించి తీసుకుందాం, నెక్ పెయిన్ అనుకుందాం ఎగ్జాంపుల్. ఒకవేళ నెక్ పెయిన్ పేషెంట్కి ఉంది అని అంటే ఈయన ఏం చేస్తారంటే, గూగుల్లోకి వెళ్ళిపోయి నెక్ పెయిన్ అని టైప్ చేస్తారు. నెక్ పెయిన్ అని టైప్ చేసిన తర్వాత దాంట్లో చాలా కంప్లైంట్స్ వస్తాయి, చాలా సిమ్టమ్స్ వస్తాయి. నెక్ పెయిన్ అనగానే ఒకటే కాదు కదా, చాలా కంప్లైంట్స్ ఉంటాయి నెక్లో. అది కండ పెయిన్ కావచ్చు, బోన్ పెయిన్ కావచ్చు, నర్వ్ పెయిన్ కావచ్చు, డిస్క్ పెయిన్ కావచ్చు, చాలా కంప్లైంట్స్ ఉంటాయి. సో అవన్నీ ఆ, మీకు తెలియవు కదా, జనరల్గా పేషెంట్స్కి తెలియవు కదా. సో వీళ్ళు ఏం చేస్తారు, నెక్ పెయిన్ అని టైప్ చేయగానే దాంట్లో చాలా కంప్లైంట్స్ వస్తాయి, సిమ్టమ్స్ చాలా ఉంటాయి. ఈ పేషెంట్ ఏం చేస్తారంటే వీటి గురించి అన్నిటి గురించి రీసెర్చ్ చేసి వాటన్నిటిని చదివేసి, లేకపోతే వీడియోస్ దాని గురించి చూసి ఆ, వీళ్ళు ఏం చేసుకుంటారు అని అంటే, ఆ కంప్లైంట్స్ అన్నీ నాకు ఉన్నాయి అని వీళ్ళు ఫీల్ అయిపోతారు, వీళ్ళు ఊహించుకుంటారు. ఆ టైప్ ఆఫ్ పీపుల్ వీళ్ళు. సో వీళ్ళు ఏం చేస్తారనంటే డాక్టర్ దగ్గరికి ఫైనల్గా వస్తారు. వీళ్ళ రీసెర్చ్ అంతా అయిపోయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వస్తారు ఫైనల్గా. వచ్చాక ఆ, డాక్టర్ ఆ, నాకు సివియర్ సర్వైకల్ స్పాండైలోసిస్ ఉంది, రేడియేటింగ్ పెయిన్ ఉంది, burning sensations, tingling sensations, numbness ఉన్నాయి, ఆ, నాకు ఫుల్ నెక్ స్పాజం ఎక్కువగా ఉంది అని చెప్పేసి అన్ని వీళ్ళే చెప్పేస్తూ ఉంటారు. సో అచ్చా ఓకే అండి, ఆ, అప్పుడు మేము నవ్వాలా ఏం చేయాలో మాకు అర్థం కాదు జనరల్గా. సో ఓకే అండి, don't worry, assess చేద్దాం, చెక్ చేద్దాం, ఎగ్జామినేషన్ చేసిన తర్వాత, టెస్ట్లు చేసిన తర్వాత మనం డిసైడ్ చేద్దాం ప్రాబ్లం ఏమవుతుందో లోపల అని చెప్పేసి మనం తీసుకుంటాం. తీసుకున్న తర్వాత పేషెంట్ ఎగ్జామినేషన్ అంతా తీసుకున్నాక మనం ఏం చెప్తాము, పెద్ద సిమ్టమ్స్ ఏం కనిపించట్లేదండి మీకున్న కంప్లైంట్కి, మీరు ఏవైతే సిమ్టమ్స్ అన్నీ చెప్తున్నారో ఆ సిమ్టమ్స్ పెద్దగా ఏం కనిపించట్లేదు, బట్ ఎంతకైనా మంచిది మీకు అవి ఉంటున్నాయి అంటున్నారు కాబట్టి సెకండరీ డయాగ్నోసిస్ కింద మనం ఒక ఎక్స్రే అయినా ఎంఆర్ఐ అయినా చెక్ చేసుకుందాం అని చెప్పేసి సజెస్ట్ చేస్తాం. సజెస్ట్ చేసినప్పుడు వాటి డయాగ్నోసిస్ తర్వాత కూడా దాంట్లో ఏం ప్రాబ్లం లేకపోతే లేదనే కదా చెప్తాం. ఒక పేషెంట్కి ఏం కావాలి, లేదు అది కాదు, అక్కడ ప్రాబ్లం ఉందని చెప్పాలి. అయితేనే అప్పుడు పేషెంట్ ఈగో సాటిస్ఫై అవుతుంది, వాళ్ళ రీసెర్చ్కి అది జస్టిఫై చేసినట్టు అవుతుంది మనం. అట్లా ఉం అట్లా ఉంటారు ఈ కైండ్ ఆఫ్ పీపుల్. లేదు బాబు నీకు ప్రాబ్లం లేదు లోపల అని అంటే అస్సలు సాటిస్ఫై అవ్వడు.
పేషెంట్కి ప్రాబ్లం ఉందని చెప్పాలి, అక్కడ లేకపోయినా ఉందని చెప్పాలి, అప్పుడు సాటిస్ఫై అవుతాడు పేషెంట్. ఈ టైప్ ఆఫ్ పీపుల్ అన్నట్టు. సో నేను చెప్పేది ఏంది అని అంటే జనరల్గా వద్దు, ఓవర్ రీసెర్చ్ చేయకండి మీరు, హెవీ రీసెర్చ్ వద్దు. మీ ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, కన్సల్ట్ అవ్వండి. ఆయన సజెస్ట్ చేసిన మేరకి ఎక్స్రేస్, ఎంఆర్ఐస్ చెక్ చేసుకున్న తర్వాత ఆయన ఏం ట్రీట్మెంట్ మీకు సజెస్ట్ చేస్తున్నారో అది ప్రాపర్గా ఫాలో అవ్వండి, సరిపోతుంది.